ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో టీమిండియా ఆఖరి మ్యాచ్కు సిద్ధమవుతోంది. ఇప్పటికే మూడు ఒకటితో సిరీస్ను కైవసం చేసుకున్న భారత్ చివరి టెస్టులోనూ విజయం సాధించాలని పట్టుదలతో ఉంది. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ బర్త్ సంపాదించాలంటే ప్రతి టెస్ట్ కీలకంగా మారింది. ఈ నేపథ్యంలో ప్రత్యర్థి ఇంగ్లాండ్కు ఆఖరి పంచ్ స్ట్రాంగ్గా ఇవ్వాలని రోహిత్ సేన భావిస్తోంది. అయితే గురువారం నుంచి కూడా ధర్మశాల వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య చివరి టెస్ట్ మ్యాచ్ జరుగుతోంది కదా. పిచ్, వాతావరణ పరిస్థితులు భారత్కు కంటే ఇంగ్లాండ్కు అనుకూలంగా ఉన్నప్పటికీ భారత జట్టు ఖచ్చితంగా ఆఖరి మ్యాచ్ కూడా గెలిచి పాయింట్స్ పట్టికలో తనకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకోబోతోంది. అయితే ఇప్పుడు టీమిండియాలోకి రాత్రికి రాత్రి ఆ జట్టులోకి అంటే ఐదవ టెస్ట్ మ్యాచ్ ఆడే భారత జట్టులోకి రింకూ సింగ్ ఎంట్రీ ఇచ్చేశాడు. టెస్ట్ టెస్ట్ జట్టులో రింకు భాగం కానప్పటికీ భారత జట్టుతో కలిసి సందడి చేశాడు. ఫోటోలకు ఫోజులు ఇచ్చాడు. భారత జట్టు సోమవారం ప్రాక్టీస్కు కాస్త దూరంగా ఉంది, కానీ ఫోటోలతో బిజీగా ఉంది. కానీ ఇక్కడ జరగబోయే జరిగిన విషయం ఏంటి అంటే భారత జట్టు అంటే బీసీసీఐ మాత్రం ప్రమోషన్ ఇచ్చి ఇక్కడ ఐదవ టెస్ట్ మ్యాచ్కు రింకు సింగ్ని రెడీ చేసేసింది. జూన్లో జరగనున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం ఈ ఫోటో సెషన్స్ జరిగాయి. అంటే సోమవారం నాడు ఫోటో సెషన్స్ జరిగాయి. వరల్డ్ కప్కు ఎంపికయ్యే ప్రాబబుల్స్తో ఫోటో సెషన్ను బీసీసీఐ నిర్వహించింది. ఐపీఎల్తో పాటు ఇటీవల జరిగిన దక్షిణాఫ్రికా ఆఫ్ఘనిస్తాన్ టీ ట్వంటీ సిరీస్లో కూడా రింకు సత్తా చాటాడు కదా. దాంతో ఇప్పుడు రింకు కూడా ఖచ్చితంగా తుది జట్టులో భాగమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే స్క్వాడ్లో భాగమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంతో పాటుగా ఐదవ టెస్ట్ మ్యాచ్కి కూడా రింకు ఖరారైపోతున్నట్టు తెలుస్తుంది. ఇక దీంతో ప్రతి ఒక్కరూ కూడా రింకు సింగ్ లాంటి ఆటగాడికి ఇంగ్లాండ్ జట్టు ప్రత్యర్థి పడితే అసలు ఆ లెక్కే వేరు, ఆ మజానే వేరు అంటున్నారు.